ఎందుకు మనసు ప్రతిరోజు ఒకేలా ఉండదు అనే సమాధానము ఇక్కడ చెప్తానండి. చూడండి, చంద్రుడు అంటే మనసు అండి. సో మనసు వచ్చేసి చంద్రుడు. ఇక్కడ చూడండి, 9 గ్రహాలు ఉన్నాయి కదండి. ఇక్కడ D1 చార్ట్లో ఉంటాయి కదా. అప్పుడు గురువు చూడండి, గురువు బాక్స్ నెంబర్ 3లో ఉన్నాడు కాబట్టి గురువు అంటే డబ్బులు, పిల్లలు. చంద్రుడు ఎప్పుడైతే బాక్స్ నెంబర్ 3లోకి వస్తాడో అప్పుడు మనకు పిల్లల గురించి, డబ్బుల గురించి ఆలోచిస్తాం. తర్వాత చూడండి, బాక్స్ నెంబర్ 4లో కేతు ఉన్నాడు. కేతు అంటే అప్పు, అప్పు గురించి ఆలోచిస్తాం. ఇక్కడ చూడండి, బాక్స్ నెంబర్ 8లో కుజుడు ఉన్నాడు. కుజుడు అంటే వెహికల్, ల్యాండ్. ఎప్పుడైతే గోచారంలో చంద్రుడు బాక్స్ నెంబర్ 8కి వస్తాడో మనం వెహికల్ కొనాలి, ల్యాండ్ కొనాలి ఆలోచన ఉంటుంది. ఇక్కడ చూడండి, 9కి వచ్చారనుకోండి, బుధుడు అంటే ఎవరు? లవ్. శని అంటే జాబ్ అనమాట. సన్ అంటే గవర్నమెంట్ జాబ్. మనకు ఆలోచనలు ఉంటాయండి. అంటే గోచార చంద్రుడు మన జన్మజాతకంలోకి ఏ గ్రహం పైన వెళితే ఆ గ్రహానికి సంబంధించిన కారకత్వంలో మనకు ఆలోచనలో మార్పు ఉంటుంది అనేట్టుగా అర్థం అండి వచ్చేసి. ఇప్పుడు బుధుడు అంటే లవర్స్ కదండి, బ్యాంక్ లోను. సో చంద్రుడు వచ్చారనుకోండి, లవర్ గురించి ఆలోచిస్తాము, బ్యాంక్ లోన్ గురించి ఆలోచిస్తాము, ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తాము.